ప్రహ్లాదుడు ఎవరో తెలుసా? నరసింహస్వామి శ్రీ మహావిష్ణువు యొక్క నాల్గవ అవతారం. ఈ అవతారం భక్తులను రక్షించేందుకు, దుష్టులను సంహరించేందుకు విష్ణుమూర్తి స్వయంగా ధరించిన మహా ఉగ్రరూప స్వరూపం. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి ఒక విపరీతమైన వరం పొందాడు. ఆ వరం ప్రకారం అతడు ఇంటి లోపల కాని బయట కాని నాకు మరణము ఉందరాడు. రాత్రి కాని పగలు కాని నాకు మరణము ఉండరాదు. నీటితో కాని అగ్నితో కాని నాకు మరణము ఉండరాదు. భూమిమీద కాని ఆకాశమీద నాకు మరణము ఉండరాదు. మనిషి చేత కాని రాక్షసుల చేతకాని నాకు మరణము ఉండరాదు. దేవతల చేతకాని జంతువుల చేతకాని నాకు మరణము ఉండరాదు. ఎటువంటి ఆయుధాలతో కాని నన్ను చంపరాదని వరము కోరాడు బ్రహ్మదేవుడు. ఈ వరము వినగానే గజగజ వణికిపోయి విభ్రాంతికిలోనే కాని మాట ఇచ్చిన కారణంగా ఆ వరాన్ని ప్రసాదించాడు. ఈ వరం ఇవ్వగానే ముల్లోకాలు దద్దరిల్లిపోయాయి. ఈ వరాన్ని అందుకున్న హిరణ్యకశిపుడు తాను దేవతలకు మించి శక్తివంతుడినని భావించాడు. తన కొడుకు ప్రహ్లాదుడు విష్ణుభక్తుడిగా ఉండటాన్ని అతడు సహించలేకపోయాడు. ఎన్నిసార్లు ప్రహ్లాదుణ్ణి బుజ్జగించిన మాయబుచ్చిన ప్రహ్లాదుడు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే నామస్మరణను విడవలేదు. ఇక హిరణ్యకశిపుని ఊహ ప్రకారం ప్రహ్లాదుడు నా శత్రువు అననుకుని చంపాలని నిర్ణయం తీసుకున్నాడు. ఇది విన్న ప్రహ్లాదుని తల్లి అతని చంపవద్దని విడిచిపెట్టమని ఎంతగానో వేడుకుంది. కాని హిరణ్యకశ్యపుడు వినకుండా సైనికులను ఆజ్ఞాపించాడు. సైనికులు ప్రహ్లాదునిమీద ప్రేమతో చిన్నపిల్లవాడని చెబుతూ వద్దనివారు ఎంత చెప్పినా కాని అది రాజు వినలేదు. సైనికులు భయపడి రాజు ఆజ్ఞలకు లోబడే ప్రయత్నించారు. వారు ఎన్నో అపాయాలకు లోనుచేశారు. ప్రహ్లాదుని విషం అందించారు, మొసళ్ల గుంతల్లో పడేశారు, పాము సన్నిధిలో ఉంచారు, ఎత్తున ఉన్న కొండ పైనుంచి తోశారు, నిప్పులో వేశారు. కాని ప్రతిసారి ప్రహ్లాదుడిని కాపాడింది ఆయనకు ఉన్న విశ్వాసం మాత్రమే. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అన్న మంత్రం. ప్రహ్లాదుడు ప్రతి పరీక్షను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. అతని నమ్మకం మరింత బలపడింది. ఒకరోజు రాజసభలో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని నిరంతర ప్రహ్లాదుని భక్తిని చూసి అధికారంతో, అహంభావంతో అడిగాడు. నీ నారాయణుడు ఎక్కడున్నాడు? ఆయనను నాకు చూపించగలవా? ప్రహ్లాదుడు ప్రశాంతంగా సమాధానం ఇచ్చాడు. అయ్యా, నారాయణుడు చుట్టూ అంతటా ఉన్నాడు. ఆయనను ఎటు చూసినా దర్శనమిస్తాడు.
ఈ స్తంభంలో కూడా ఉన్నాడు. హిరణ్యకశిపుడు కోపంతో ఆ స్తంభాన్ని గట్టిగా పెకిలించాడు. వెంటనే ఆ స్తంభంలో నుంచి భయంకరమైన రూపంతో నరసింహస్వామి అవతరిస్తాడు. సింహముఖం, మానుషరూపంలో, అనిర్వచనీయమైన ఉగ్రరూపంతో. ఆయన అర్ధరాత్రి సమయానికి ఇంటి ద్వారపునకు తన గోటిమీద భూమిపై కొరకుండా తన మోకాళ్లపై పెట్టుకుని ఒడిసిపట్టి తన గోపు నఖాలతో హిరణ్యకశిపుని సంహరిస్తాడు. ఈ విధంగా నరసింహస్వామి బ్రహ్మవరమునకు విరుద్ధంగా కాకుండా అందరికీ విద్యాభాస్కరుడే. ప్రహ్లాదుని అసాధారణ భక్తికి సాక్షాత్కారంగా దుష్టశిక్షణకి, భక్త పరిరక్షణ చెయ్యడానికి అవతరించాడు. మనిషి ఎంత గొప్పవాడినా, ఎంత బలవంతుడైనా దురహంకారం, దుర్మార్గంలో నడచితే దైవశిక్ష తప్పదు. నిజమైన భక్తి, విశ్వాసం, నీతిధర్మం ఎప్పుడూ గెలుస్తాయి. ప్రహ్లాదుడు ధైర్యానికి, నమ్మకానికి సజీవ ఉదాహరణ. నరసింహస్వామి కథ ఎంత చేసినా ఆ విశ్వాసానికి ఎదురే లేదు.